ఇంత పెద్ద జడతో నువ్వెంత అందంగా ఉన్నావో తెలుసా ఏంటి పిల్లని కొత్తగా చూసినట్టు అదేం లేదు మా అమ్మకి కంట ఆపరేషన్ అయ్యాక నిన్ననే కట్లు విప్పాం అందుకే కొత్తగా చూసినట్టు మాట్లాడుతోంది అమ్మా కాసేపు పొలక్కుండా ఉంటావా మీ అమ్మాయిని నేను ఎక్కడో చూశానండి కానీ ఎక్కడ చూసానో కరెక్ట్ గా గుర్తురావట్లేదు మీరు ఇంతకు ముందు పాలకాడు వచ్చారా లేదండి మా అమ్మాయి రామచంద్రపురం వెళ్ళలేదు మరి మీరు ఎలా చూసుంటారు లేదు లేదు డైరెక్ట్ గా చూసాను అనట్లేదు కానీ ఎక్కడో ఎప్పుడు మూసుకోరా నీ పేరేంటమ్మా కీర్తి ఎంతవరకు చదివా సెవెంతే కదా ఏంటి ఆడ అడుగుతురు చదువుకున్న దృపేగా పాపే చదువుకుంది గాని స్కూల్ కి తీసుకువెళ్ళింది వాళ్ళ బాబాయ్ కదా దానికి జ్ఞాపక శక్తి బాగా తక్కువ సెవెంత్ క్లాస్ తో చదువు అలాగా అంతే కదండి నువ్వు అలా చూద్దా ఉండిపోతే ఎలా పిల్లలు నచ్చిందో చెప్తే మిగతా విషయాలు మానేసుకుంటాం కదా ఏంటి చట్టం అలా అనేసావు చెడ చూసావా బావులాగా ఎంత పొడుగ్గా ఉందో మన ఊళ్ళో ఒక్కతికైనా ఉంటుందా నేను కూడా ఇంత ఉంటే కానీ కేరళ కేరళ అంటే ఐ లవ్ ఐ లవ్ రాజార్ ఇంకేముంది అబ్బాయికి అమ్మాయి నచ్చేసింది ఇంకా మిగతా విషయాలు మాట్లాడేసుకుందామా పెద్దగా ఏం కూడబెట్టలేదు ఉన్న దాంట్లోనే ఇద్దరు ఆడపిల్లకి పంచేద్దాం అనుకుంటున్నానండి పంచిస్తాను పంచి పంచిలేస్తానండి ఒకే ఒకడు సొంత ఇల్లు ఇరవై ఎకరాల కొబ్బరి తోట సంపాదన అన్నిటికంటే ముఖ్యమైన విషయం మీ వచ్చాక అత్తగారు పెంట పోరే ఉండదు కదా రత్నం నువ్వు అనేది సమంజసమే కానీ మేము ఇవ్వాలనుకున్నది ముందుగానే చెప్పేస్తాం నలభై సవర్ల నగలు నాలుగు లక్షల క్యాష్ దాంతో పాటు కట్నంగా ఓ పెద్ద సైజు బీరవా డబల్ కాటు మంచం అదనంగా స్టీల్ సామానిస్తాం నలభై సేవల బంగారం నాలుగు లక్షలు క్యాషా వెళ్దాం నేనేదో జారి పుసుకుమని అనేసి కూర్చొని మాట్లాడుకుని బంగారం వస్తువులు అడగడానికి బిజినెస్ చూడండి దించిన తల తలెత్తకుండా ఎలా నుంచుందో చూడండి ఇంత అందంగా అణిగమణి ఉండేలా మీరు మీ పిల్లని పెంచారు అది ఈ కాలంలో న్యాయంగా మాట్లాడితే మీ పిల్లని చేసుకోవడానికి నేనే మీకు ఎదురు కట్టడం ఇవ్వాలి చెప్పండి ఎంత ఇమ్మంటారు చెప్పండి ఇచ్చేస్తాను పెళ్ అయ్యాక అమ్మాయిని తన్ని తీసుకురమ్మరు కదా ఏంటది అంత మాట నేసారు కట్నం తీసుకొని పెళ్లి చేసుకోవడం ఒక మగాడిగా నాకు అవమానం ఏంటి మాయా మండపంలో ఆడిపాడి పాడి గెంతులు వేయడానికి మనం వాళ్ళమా నెంబర్ వన్ తెలుగు రాచారం కట్టుబాటు నేను చూస్తున్నాను గడిగడికి పెళ్ళాల్ని చూసి ఏంటి తప్ప మామ సంపా తప్పన్నారా ప్రపంచంలో ఎవరిని చూసినా పల్లికిలను చేతరా కానీ కట్టుకున్న పెళ్ళం దగ్గర మాత్రం పల్లికలు ఎందుకంటే వాళ్ళు అడ్వాంటేజ్ తీసుకుంటారు అది కదా మామయ్య చేసుకోబోయే పిల్ల ఎలాగెలగుండాలని ఆశపడ్డానో తన చో అలగెలగే ఉంది అందుకే ఆ పెళ్ళని చూడగానే లైట్ గా స్లీప్ ఎట్టంటే పోయాడు ఆ ఇంత ప్రతి వీక్ రెస్ మల్లుడు ఒక్క విషయం మాత్రం బాగా గుర్తుపెట్టుకో ఫస్ట్ నైట్ ఫస్ట్ నైట్ అంటారు కదా అది ఆడవాళ్ళకి మాత్రమే ఫస్ట్ నైట్ ఎందుకంటే వాళ్ళ జీవితం ఆ రాత్రి మొదలవుతుంది కానీ మగాళ్ళకి అదే లాస్ట్ నైట్ ఎందుకంటే అంతటితో వాళ్ళ లైఫ్ ఫసక్ ఫసక్ అంటే వెళ్ళు చేపట్ట ఏం తాడుది మాంసు ఇది సామాన్యమైన తాడు కాదు పెళ్ళాన్ని చెప్పు చేతుల్లో జీవితాంతం ఉంచడానికి పూజారి గారు ఆన్లైన్ లో ఆర్డర్ చేసిన తాడు పోయి పెళ్ళం మీద వాడు ఏంటి బాబా ఇది ఇది వాంకాళ్ళమ్మ గుళ్ళో మంత్రించి తెచ్చింది ఎట్టి పరిస్థితుల్లోనూ అల్లుడు గారి మీద నీకు కోపం రాకూడదు అందుకే ఇది కడుతున్నా నాకు ఇది సెట్ అవుతుంది బాబా మోర్తా ఎత్తు వద్దంటే పాపం కట్టుకోవే తాడే కదా ముసలిదాని మాట ముచ్చాల మూట ఎందుకమ్మా ఇన్ని హ్యాపీన్స్ అది ఫస్ట్ నైట్ లో అబ్బాయిలందరూ ఫుల్ మీద ఉంటారు కదా నీకు నాలుగు హెయిర్ పిల్లు సరిపోవు చెడ ఊడి చేతికొచ్చేస్తుంది ఓ పది పదిహేను కుచ్చేస్తా వెళ్ళగానే కాళీ దండం పెట్టు దీనికి ఇది తెలుగువారి సంప్రదాయమే ఊరికే ప్రశ్నలు అడక్కు నిలబెడతారా ఏ అది కాళ్ళకి దన్నావు ఓ చల్లగుండ చల్లగా ఉండ చెప్పలు జపర్దస్తు ఉన్నాయి ఎటాయేటే అది పోన్ వెయిట్ ఓ ఇంటిపళ్ళు ఎక్కువ సేస్తావా వెరీ గుడ్ కూర్చో ఇప్పుడే నా గురించి చెప్తున్నా నేను బయటికి సరదాగా నవ్వుతూ కనిపించొచ్చు కానీ చాలా సీరియస్ టక్కును కోపంతో ఫట్టును కొడతాను ఇంకో విషయం నాకు రెస్పెక్టు ఎప్పుడు ఎట్లాంటి పరిస్థితుల్లో అయినా నన్ను రండి పొండి అనే నువ్వు పిలవాలి ఇప్పుడున్న పిల్లలాగా పేరెటి పిలవడాలు రాపో అండాలు ముద్దుగా ఇవన్నీ మనకు అస్సలు సెట్ అవ్వు అండర్స్టాండ్ ఏందా సూపు బుర్రకెక్కిందా లేదా నేను నా గురించి మీతో చెప్పాలి ఏదైనా రేపు మాట్లాడుకున్నా లేదు నేను ఇప్పుడే మాట్లాడాలి నా బాధ అర్థం చేసుకోవే ఏంటి ఇంకెవడైనా లవ్ చేసావా ఏంటి ఆ లవర్ తో నిన్ను కలపాలా అయ్యో అదేమీ లేదండి మరి ఇంకేంది ఈ జుట్టు జుట్టుకేంది లచ్చనగానే ఉందిగా కాదు దాంతోనే సమస్య ఏ సమస్య లేదు నువ్వురా అసలే లేట్ అయింది ఒక నిమిషం రే ఎవరా మీరంతా బాబాయ్ ఈ టైంలో ఫోన్ చేశాడు బుద్ధి లేకుండా మాట్లాడు ఇలా చూడమ్ములు నువ్వు వెళ్ళింది ఎగ్జామ్ కాదు ఫస్ట్ నైట్ కను గుర్తుంచుకో ఆన్సర్ కరెక్ట్ గా రాస్తే రిజల్ట్ ఫెయిల్ అయిపోయినట్టే ఏం మాట్లాడుతున్నావు నువ్వు అందరు అమ్మాయిలు ఫస్ట్ నైట్ లో వాళ్ళ మొగుళ్ళు మంచోళ్ళని టైప్ అనుకుని నిజాలు కక్కేసి వాళ్ళ నెత్తిన వాళ్ళే మట్టేసుకుంటారు ఆ తప్పు నువ్వు చేయకు నీ మంచిగా చెప్తున్నాను కాదు బాబాయ్ నేను చెప్తూనే ఉంటే కాదు బాబాయ్ లేదు బాబాయ్ అంటావేంటి చాలా రోజుల తర్వాత ప్రశాంతంగా మీ నాన్న ఇవాళ పడుకున్నాడు ఆయన్ని పర్మనెంట్ గా పడుకోబెట్టాలనుకోకు భద్రం అమ్మయ్యా అవును జుట్టు గురించి ఏదో చెప్తానన్నో ఏందది అది మీకు జుట్టు ఎక్కువ ఉంటే ఇష్టమని బాబాయ్ చెప్పారు ఇన్ని రోజులు వేరే కానీ ఇక మీదట షాంపూ పడితే మీకు ఇష్టమా షికాయ్ పడితే మీకు ఇష్టమాని తెలుసుకున్నామని దొంగ సువాసనలు వెదచలేని కురలకి షాంపూలు అవి ఎందుకు రా Oh, <laughs> గు ఏంటిది నేనేమన్న చెట్టు అన్నానా ఎందుకు తలస్నానం చేయలే తలంటే పోసుకున్నానండి నన్ను ఎవ్వరూ మోసం చేయలేరు పో పోయి తలస్నానం చేయపో సోమన జరిగిన మరుసటి రోజు తలస్నానం చేయాలని కూడా తెలియదా తల స్నానం చేయడం అంటే ఇది ఇక నుంచి రోజు ఇలాగే చేయాలి పో నాతోనే గేమ్